ఒక ఊరిలో ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక అందమైన ఆవు ఉంది. ఆ ఆవు ప్రతిరోజు గడ్డి తినడం కోసం అడవికి వెళ్ళేది. ఒకరోజు ఆవు గడ్డి తింటున్నప్పుడు ఒక చిరుతపులి ఆవును చూస్తూ దాన్ని పట్టుకోవాలని అనుకుంది. కానీ ఆవు తనకంటూ ఒక మార్గం కనుగొంది. ఆవు చిరుతపులిని చూసి, చిరుత, నువ్వు నన్ను వేటాడడానికి వచ్చినట్లయితే నాకు ఇంకొక అవకాశం ఇవ్వు. నేను నా పిల్లలకు తినే తిండి పెట్టాక నేను తిరిగి వస్తాను అని చెప్పింది. చిరుతపులి ఆవును విడిచిపెట్టి, సరే, మరుసటి రోజు నేను నిన్ను తప్పక వేటాడతాను అని చెప్పింది. తర్వాత రోజు ఆవు వచ్చినప్పుడు తనతో వేరే ఆవులను తీసుకువచ్చింది. చిరుతపులి అనుకున్నది ఆవు తన మాట తప్పడం లేదు అని. అవన్నీ కలిసి చిరుతపులిని పరిగెత్తించాయి. చిరుత భయంతో అక్కడి నుంచి పారిపోయింది. మళ్ళొకసారి అటువైపు రాలేదు. ఈ కథలోని నీతి ఏమిటంటే, ఉపాయంతో అపాయాన్ని పోగొట్టొచ్చు. ఆవు ఉపాయంతో తన ప్రాణాలని రక్షించుకుంది.